Manchu Vishnu versus Manchu Manoj. Manchu ఫ్యామిలీలో ఫైటింగ్ జరుగుతున్న విషయం తెలిసిందే. అన్నదమ్ముల మధ్య గొడవ రోజురోజుకు ముదురుతోంది. ఇప్పటికే మంచు ఫ్యామిలీలో మంచు ఫ్యామిలీ గొడవలు హాట్ టాపిక్గా మారాయి. మంచు ఫ్యామిలీ అంతా ఒకవైపు, మనోజ్ ఒకవైపు అయ్యారు. ఇప్పటికే ఒకరికి పోటీగా ఒకరు బౌన్సర్లను దింపడం, ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకోవటం, అలాగే తిరుపతిలో మోహన్ బాబు యూనివర్సిటీ దగ్గర జరిగిన రచ్చ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కాగా వీటన్నిటిలోకి మనోజ్ ఇంటికి వెళ్లి జనరేటర్లో పంచదార పోయటం అనేది ఓ హైలైట్. మంచు విష్ణు తన ఇంటి జనరేటర్లో పంచదార పోశారు అని మంచు మనోజ్ ఆరోపించారు. దీనిని మంచు విష్ణు కొట్టిపారేశారు. తాజాగా మరోసారి దీనిపై స్పందించారు Manchu Vishnu. Tollywood hero Manchu Vishnu dream project Kannappa. ఈ మూవీపై ఇప్పటికే భారీ హైప్ నెలకొన్న సంగతి తెలిసిందే. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని మోహన్ బాబు భారీ ఎత్తున నిర్మిస్తున్నారు. ఇందులో సౌత్ టు నార్త్ స్టార్ నటీనటులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ సినిమా గురించి ఎప్పుడూ ఏదో ఒక అప్డేట్ బయటకి వస్తోంది. ఇక ఇటీవలే ఈ movie నుంచి విడుదలైన సాంగ్ సినిమాపై అంచనాలను పెంచేసింది. ఇందులో ప్రభాస్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, మోహన్ లాల్, శివరాజ్ కుమార్ కూడా నటిస్తున్నారు. ఇక ఈ సినిమా ప్రమోషన్స్లో బిజీగా ఉన్నాడు మంచు విష్ణు. తాజాగా సోషల్ మీడియా వేదికగా అభిమానులతో ముచ్చటించారు. నెటిజన్స్ అడిగిన ప్రశ్నలకు మంచు విష్ణు ఆసక్తికర సమాధానాలిచ్చారు. కన్నప్ప సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను శ్రీకాళహస్తిలో నిర్వహిస్తారా అన్న ప్రశ్నకు అవును అని సమాధానమిచ్చారు. అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్కు పవన్ కళ్యాణ్ను గెస్ట్గా పిలుస్తారా అని ప్రశ్నించగా తప్పకుండా ఆయన్ను అడుగుతామని మంచు విష్ణు అన్నారు. అలాగే మంచు ఫ్యామిలీలో జరిగిన గొడవ గురించి కూడా కొంతమంది ప్రశ్నలు అడిగారు. నిన్ను ఏమన్నా మాకు సమాధానమిచ్చిన మంచి మనసు నీది. మరి ఆ రోజు జనరేటర్లో షుగర్ ఎందుకు పోశావన్నా అని ఓ నెటిజన్ ప్రశ్న అడిగాడు. దానికి ఇంజన్లో పంచదార కలిపితే మైలేజ్ పెరుగుతుందని చదివా అని రిప్లై ఇచ్చారు మంచు విష్ణు.